మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని దేవుడు ఈరోజు ఒక పనిని బట్టి మనతో మాట్లాడుతున్నాడండి. నువ్వు శత్రువును ప్రేమించాలి అని అంటే స్వతహాగా ఆ గుణం మనకు ఉండదండి కదా. ఎందుకంటే శత్రువులను ఆమడ దూరం మనం పెడతాం. మనకు నచ్చని వారు ఎవరి ద్వారా మనం బాధలు పొందుకుంటున్నామో, ఎవరి ద్వారా అశాంతిగా ఉన్నామో వారిని మన దరిదాపులకు కూడా రానివ్వం కదా. కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీ భర్త నిన్ను తిడుతున్నాడా అమ్మా, నీ భార్య నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుందా, ఏం చేస్తున్నారు మీరిద్దరు కలిసి, ఇరుగు పొరుగుకు చెప్పుకుంటున్నారా, లేక మనసులో మనసులోనే కృంగిపోతున్నారా? ఇదేది చేయనవసరం లేదండి. మీ పరలోక తండ్రి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటే, ఆ పరలోక మందున్న తండ్రికి మీరు కుమారులు కుమార్తెలై ఉంటే మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని బాధ పెడుతున్న వారి కొరకు ప్రార్థన చేయండి. కాబట్టి మిమ్మల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు చేయాల్సింది మౌనముగా ప్రార్థించడము, ఆ పరలోక తండ్రి దగ్గర వారిని క్షమించడము. నువ్వు చేసావనంటే నీ దేవుడు నీ సమస్యకు జవాబిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం అండి ఈరోజు.